తిరుపతి నియోజకవర్గం తెలుగు దేశం పార్టీకార్యాలయం నందు జయహో B C సభ తిరుపతి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, తిరుపతి మాజీ శాసనసభ్యురాలు సుగుణమ్మ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. బీసీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సభను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్రిలియంట్ కమ్యూనిటీ అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు. చాలా మంది అంటుంటారు.
నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మనం బీసీలు, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన నాయకులందరూ కూడా వృత్తిరీకరించి బీసీలకు జరిగిన న్యాయాలు, అన్యాయాలు, బీసీలు ఏ రకంగా ముందుకు పోతున్నారంటే, ఈరోజు 1952 ముందుకు బీసీలు అంటే ఎవరికి తెలియదు. అన్న ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత, తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత బీసీలు అందరూ కూడా ముందుకు వచ్చినారు. దానిలో భాగంగా మనం అందరూ కూడా రాబోయే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి అందరూ కష్టపడి పనిచేసి, బీసీలు అందరూ కూడా కష్టపడితే తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ నాయకత్వం కూడా ఆలోచించింది. కాబట్టి మనం అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని ఈ సభాముఖంగా తెలియపరుచుకుందాం. ఇంకా చాలా మంది.